సృష్టి స్థితి సంహారాలు అందరికీ తెలుసు. తిరోధానము అనుగ్రహము అంటే బంధము మోక్షము, ఇదొక అర్థం అండి ఇక్కడ. తిరోధానం అంటే మరుగుపరచుట, సత్యాన్ని మరుగుపరచడం. ప్రపంచమంతా పరబ్రహ్మమయం, ఒప్పుకుంటారా? ఏది చెప్పాం గనక ఎప్పుడైనా అనిపించిందా జగమంతా బ్రహ్మమయం అనిపించిందా? రామదాస్ పాట విన్నప్పుడు అనిపించింది అంతా రామమయం, జగమంతా రామమయం. అంతేగాని ఎప్పుడైనా మనకు రాముడు అనిపించిందా? పాట బాగుంది, పాడుతున్నప్పుడు బాగుంది, కానీ అంతా బ్రహ్మమయం అని ఎప్పుడూ అనిపించలేదు మనకి. ఎందు సత్యం అదే, కానీ అనిపించట్లేదు. అంటే అనిపించకుండా చేసేదేదో ఒకటి ఉందండి, అదే తిరోధానం, మరుగుపరచుట. సత్యాన్ని మరుగుపరిచాడు. అందుకే మరుగేలరా ఓ రాఘవ, అది ఇక్కడ మరుగుపరిచాడా లేదా? ఆయన మరుగుపరిచాడు, అందుకే తెలియబట్టలేదు. ఆయన ఆయనే కప్పేశాడండి, మనం ఏం తప్పలేదు. అయితే చూస్తే తట్టుకోలేం కానీ కప్పేశాడు, అది ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడ అంటే తట్టుకునే శక్తి ఉన్న వాళ్ళకు చూపిస్తాడని అర్థం అనమాట, అది తెలుసుకోవాలి ఇక్కడ. అంటే ఇంకా మోక్షానికి అర్హత రాని జీవులు, ఇంకా కర్మ పక్వత లేనటువంటి వారిని భగవంతుడు బంధములోనే ఉంచుతాడు. ఎవరికైతే పక్వత కలిగిందో వారికి మాత్రమే అనుగ్రహం. వాడి యొక్క సాధనని, వాడి యొక్క పక్వతని అనుసరించి గ్రహిస్తాడు, తనలోకి లీనం చేసుకుంటాడు. అది ఇక్కడ అనుగ్రహం అనగా మోక్షము, తిరోధానం అనగా బంధము. ఇప్పుడు ఐదు కృత్యములకి చక్కగా చేసుకున్న సృష్టి, స్థితి, లయ, బంధము, మోక్షము, ఐదు పనులు చేసేవాడికి ఈశ్వరుడని పేరు. ఐదు పనులు, ఐదో పని తప్ప ఆరో పని ఏముందండి జగత్తులో? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు ఐదు పనులే జరుగుతున్నాయి: సృష్టి, స్థితి, లయ, కొందరికి బంధం, కొందరికి మోక్షం. కానీ ఎందరికో బంధము, ఏ ఒక్కరికో మోక్షం. ఇది ఎప్పుడో తెలుసుకోండి. ఇక్కడ మోక్షం కట్టకట్టుకుని ఎవరికి రాదు. కబుర్లకు మాత్రం మా మోక్షం వస్తే చాలండి అని, అది రాదండి. ముందు పాపాల్లో పడకుండా ఉంటే అదే చాలు. అందుకు మొత్తానికి ఈ ఐదు ఆయన పనులే. ఆ మోక్షం ఇచ్చేటప్పుడు ఇద్దరుట, ఇద్దరు సమప్రాధాన్యం అనుగ్రహంలో. ఈ మొదటి రెండు కృత్యాల్లో ఆవిడ ప్రాధాన్యం, ఆయన హెల్ప్. తర్వాత రెండు కృత్యాలు ఆయన ప్రాధాన్యం, ఈవిడ హెల్ప్. అది తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ చెప్తున్నారు ఆయన గారి ప్రధాన లక్షణం ఏంటి? అశేష బ్రహ్మాండ ప్రళయ విధి నైసర్గికమతి. అది చూపిస్తున్నాడు ఇక్కడ. పంచకృత్య జ్ఞానం అర్థమైతే కానీ ఈ రెండు శ్లోకాలు అర్థం కావు. అందుకే ఇంత వ్యాఖ్యానించుకోవడం జరిగినది. అందుకు ఆయన యొక్క నైసర్గికమతి ఏమిటి? మొత్తం ప్యాకప్పే. అందుకే నీకేం చేయాలనిపిస్తోంది ప్రపంచాన్ని చూస్తే అని ఆయనకే అప్పగించామనుకోండి, మొత్తం నాశనం చేయాలనిపిస్తుంది అంటాడు అంతే. అందుకే ఆయన పని ఏంటి, మొత్తం ఆయన ప్రళయ విధి, ఆయనకి నైసర్గిక మతి. అలాంటి వాడు శ్మశానేశ్వాసీన, అన్నీ లయమైపోయిన చోటు అంటే ఆయనకి ఇష్టమండి. అందుకే మహాప్రళయంలో జగత్తంతా లయమైపోతుంది. ఆ స్థితి పేరు మహాశ్మశానం. చూడండి, అన్నీ లయమైపోయిన స్థితి పేరు మహాశ్మశానం. యోగికి ప్రపంచమంతా జ్ఞానంలో లయమైపోతుంది, ఆ జ్ఞానమే మహాశ్మశానం. ఇది తెలుసుకోవాలి, అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. యోగికి ప్రపంచోపశమం శాంతం చతుర్థం మన్యంతే. అది అదే జ్ఞానస్వరూపం మొత్తానికి. అదొక పెద్ద గొడవలండి వేదాంత పరంగా. మొత్తానికి ఆ ప్రళయ స్థితిలో ఆయన ఒక్కడే ఉంటాడట. అన్నీ నాశనమైపోయి ఆయన ఒక్కడే తిరుగుతున్నాడంటే శ్మశానంలో తిరుగుతున్నట్టు కాదు, అదండి శ్మశానవాసి అంటే అర్థం ఇది ఇక్కడ. అలా తిరుగుతున్నాడు. మొత్తానికి ఆయన పనంతా సంహార తిరోధాన కృత్యములే. అలాంటి వాడు ప్రపంచాన్ని రక్షించాలి అని విషాన్ని మింగాడు అంటే అర్థం, నీ కృత్యం రక్షించడం గనక నీకు సహాయపడడం కోసం మింగాడు. అందుకే నీ సాహచర్యం వల్లనే ఆయన లోకాల్ని రక్షించడానికి విషం మింగేడమ్మా అంటే స్థితి చెయ్యడం అనేటువంటిది అమ్మవారి యొక్క ప్రధాన కృత్యం గనక ఆవిడికి సహకరించడం కోసం ఆవిడ వల్ల లోకాన్ని కాపాడాడు. కనుక లోకాన్ని ఆయన కాపాడుతున్న దేనివల్ల? అమ్మవారి వల్ల. ఎందుకంటే ఆవిడ ప్రధాన కృత్యం స్థితి. అది చూపిస్తున్నారు ఇక్కడ. కృత్యముల యొక్క పనిలో ఆ రెండు కృత్యాల్లో ఆవిడికు, ఈ రెండు కృత్యాల్లో ఆయనకు ప్రాధాన్యం కనుక తన ప్రాధాన్య గుణమైనటువంటి ప్రళయ లక్షణాన్ని విడిచిపెట్టి రక్షించే లక్షణం తీసుకున్నాడు. ఎందుకు అంటే నీ కృత్యానికి సహకరించడం వల్ల, నీ సాంగత్యం వల్ల ఆ పని చేస్తున్నాడు. అందుకే రక్షణ అనేటువంటిది అమ్మవారి యొక్క సాంగత్యం వల్లనే జరుగుతున్నటువంటిది. అక్కడ అమ్మవారు ప్రధాన శక్తి, రక్షణ శక్తి. అందుకే స్థితి లక్షణంలోనే మంచి శోభ, పరివారము, చుట్టూ ఉన్నటువంటి సౌభాగ్యము, ఇవన్నీ స్థితి లక్షణాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. కనుకనే ఆయన గారికి ఇల్లు ఒళ్ళు పట్టింది అంటే నీ వల్లనే తల్లి అంటే సృష్టి స్థితి పట్టడమే ఇల్లు ఒళ్ళు పట్టడం అంటే. ఇప్పుడు అర్థమై ఉంటుంది ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ. ఎంత గొప్ప విశేషం ఉన్నదండి ఇక్కడ. రక్షణ అనేటువంటిది అమ్మవారి యొక్క సాంగత్యం వల్లనే జరుగుతున్నటువంటిది. అక్కడ అమ్మవారు ప్రధాన శక్తి, రక్షణ శక్తి. అందుకే స్థితి లక్షణంలోనే మంచి శోభ, పరివారము, చుట్టూ ఉన్నటువంటి సౌభాగ్యము, ఇవన్నీ స్థితి లక్షణాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. కనుకనే ఆయన గారికి ఇల్లు ఒళ్ళు పట్టింది అంటే నీ వల్లనే తల్లి అంటే సృష్టి స్థితి పట్టడమే ఇల్లు ఒళ్ళు పట్టడం అంటే. ఇప్పుడు అర్థమై ఉంటుంది ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ. ఎంత గొప్ప విశేషం ఉన్నదండి ఇక్కడ. ఆయనది సంహార తాండవం. అందుకే ఇక్కడ అద్భుతమైన మాట మళ్ళీ కాళిదాస్ చెప్తున్న దాన్ని చూద్దాం. ఇక్కడ ఈ రెండింటిని సమన్వయిస్తారు. ఎందుకంటే పంచకృత్యముల లక్షణం బాగా తెలియాలి.
ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. శివశక్తుల్లో ఏ కృత్యానికి ఎవరి ప్రాధాన్యమో అర్థం చేసుకోగలిగితేనే ఈ శ్లోకాలు అర్థమవుతాయి. అంతేగాని ఊరికినే ఏమీ పట్టని వాడు ఇంత చక్కగా తయారయ్యాడంటే నీ వల్లనే తల్లి అంటే బయటికి ఏదో చమత్కారంలా కనిపిస్తోంది కానీ రక్షణకి నీది ప్రధాన కృత్యం గనక ఆయన నీకు తగ్గట్టు ఇక్కడున్నాడు. ఆయన అసలు ప్రధాన కృత్యం అది. అదే అయితే స్తోత్రం చేయడానికి మనం ఉండం, అది కూడా తెలుసుకోవాలి ఇక్కడ. ఆ కృత్యాన్నే చెప్పాలంటే స్తోత్రం చేయడానికి మనం ఉండం. అందుకే శంకర భగవత్పాదులు వారు ఒక మాట అన్నారు, తల్లి నేను నీ దగ్గర నిలబడి దండం పెడుతూ ఉన్నప్పుడు కూడా అబ్జర్వ్ చేశానమ్మా అని. ఇదే చిన్నపిల్లల పనులు అంటే ఇవేనండి. ఏ దండం పెడుతున్నాడుగా, దండం పెడుతూ కూర్చోవచ్చుగా, అబ్జర్వేషన్ ఎందుకు? ఏమిటి తెలుసా అబ్జర్వేషను? ఎంతసేపటి నుండి చూస్తున్నాను, కంటి మీద రెప్పేయట్లేదేంటమ్మా అన్నాడు. ఎందుకంటే ఆయన దండం పెడుతూ కూర్చోవచ్చుగా, ఇలాంటివి అబ్జర్వేషన్. అందుకే కొందరికి తీరిక ఇచ్చేసేమా ఇలాంటి పనికి మన పరిశీలనలు చేస్తూ ఉంటారు. అందుకే ఎక్కువసేపు ఎవరిని కూర్చోబెట్టకూడదు దగ్గర. ఆవిడ దయామయురాలు, పిల్లాడిని దగ్గర కూర్చోబెట్టుకుంది. పిల్లాడు దండం పెడుతున్నాడు అమ్మని, దండం పెడుతూ పరిశీలిస్తున్నాడు. ఏమిటి నాకు ఇన్ని మార్లు రెప్పలు పడుతున్నాయి, ఈవిడికి ఒక్కసారి కూడా రెప్పపడట్లేదు ఏమిటా అన్నాడు గట్ట అని. అమ్మా ఎందుకమ్మా నువ్వు కంటికి రెప్ప వేయట్లేదు అని. నేను రెప్పేస్తే దండం పెట్టాను నువ్వు ఉండవురా నాన్న అందట ఆవిడ. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఆవిడ రెప్ప వేసింది అంటే బ్రహ్మగారు మిగలరు, అంతే కదా. మనం కనురెప్ప వేసే లోపల అనేక క్రిమికీటకాలు పోతాయట, వాటి ఆయువులు అయిపోతుంటాయి. అలాగే దేవతలు కనురెప్పలేసే లోపల మన ఆయువులు అయిపోతాయి. బ్రహ్మగారు కనురెప్ప వేసే లోపల ఎందరో దేవతలు అయిపోతారట. అలాంటి బ్రహ్మలు ఎందరో అమ్మ ఒక కనురెప్పలు అయిపోతారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కల్పాలు గడిచిపోతాయి. అందుకే ఆవిడ రెప్ప వేయకుండా ఎందుకు అలా చూస్తోంది అంటే, నేను రెప్పేస్తే పాపం వీళ్ళు మిగలరని అలా చూస్తుంది. ఎందుకు స్థితి ప్రధాన కృత్యంలో రెప్ప వేయకుండా చూస్తుందట. మనం లోకంలో అంటూ ఉంటాం కంటి మీద రెప్ప వేయకుండా కాచుకున్నాడండి అని. ఇది కేవలం ఎగ్జాజరేషన్. ఎవడు మాత్రం కంటి మీద రెప్ప వేయకుండా కాచుకుంటాడండి? వాచ్మ్యానే కాచుకోడు, మరి ఎవరు కాచుకుంటారు? ఒక్క ఈ తల్లి మాత్రమే కాచుకుంటుందండి. కంటి మీద రెప్ప వేయకుండా లోకాన్ని అంతటి కాచుకుంటుంది ఆ తల్లి. అది శంకరులు చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు? ఆవిడది ప్రధానం స్థితి, లోకం అంతా క్షేమంగా ఉండడం కోసం. ఆవిడ రెప్పేసేటప్పుడు ఆయన ప్రధానమైపోతాడు ఇక్కడ. అది ఆ ఇద్దరి యొక్క కృత్యములు రక్షణ కృత్యంలో ఆవిడ ప్రాధాన్యం చూపించడం కోసం ఈ మాట చెప్తున్నారు. లయంలో ఆయనది ప్రాధాన్యం అక్కడ. అది అద్భుతమైనటువంటి విషయం ఇక్కడ మనం గమనించుకోవాల్సింది. ఇప్పుడు కాళిదాసు అంటున్న మాటను చూద్దాం సరిగ్గా ఎలా ఉన్నదో. కల్పోపసంహరణ కేలుషు పండితాని చండాని ఖండ పరసోరపి తాండవాని ఆలోకితేన తవ కోమలితాని మాతః లాస్యాత్మనా పరిణమంతి జగద్విభూత్యై.
మనం కాళిదాసుని కవి అనుకుంటాం, కానీ వాగర్ధావివ సంపృక్తో శ్లోకం రాసిన వాడు కవి కాడండి. శ్రీ విద్యోపాసనలో పండిపోయినవాడు. అందులో మొత్తం శ్రీచక్రం ఉంది, మొత్తం శ్రీ విద్య ఉంది. సామాన్యం కాదు. వాగర్ధములు అర్థాధ్వములు ఈ రెండు తెలిస్తే షడధ్వములు. ఆ షడధ్వములు వాగర్థావివలో ఉన్నాయండి. పెద్ద సైన్సు. అలాంటి కాళిదాసు రాస్తే ఎలా ఉంటుంది? అమ్మా ఆయన గారు అన్ని వెర్రిచిందులే. ఎవరివి? ఆయన గారివి. అందంగా తాండవం చేయడానికి చేత కాదు, మాకు తెలుసులే. ఆయన కానీ మూడొచ్చింది ఆయనకి, అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? కల్పోపసంహరణ కేళిషు పండితాని చండాని ఖండపరసోరపి తాండవాని. ఖండపరసు ఆయన గండ్రగొడ్డలు పట్టుకున్న స్వామివారు కల్పోపసంహరణ, కల్పాలని సంహరించడం కోసం తాండవం చేస్తాడు. తాండవం అంటే ఉద్ధతి నృత్యం అండి. ఒక ఉద్ధతితో చేసేటువంటి ఆర్భటి వృత్తితో చేస్తారు. అది ఎక్స్టసీ. అందులో ఉగ్రత్వం తీవ్రత్వం కనబడుతుంది. అలాంటి తాండవం ఆయన చేస్తూ ఉంటే నువ్వు ఒక్కసారి చూస్తావట, ఒక్కసారి ఆయన్ని ఎలా ఉందో అని చూస్తావట. ఆవిడ చూస్తోంది అనగానే అంత తీవ్రత తగ్గించేస్తాటండి ఒక్కసారి. ఆలోకితేన తవ కోమలితాని మతః. ఆవిడ ఒక్కసారి ఆయన యొక్క నాట్యం చూస్తూ చూస్తూ ఆయన ఎప్పుడైతే ఉగ్రుడైపోయి తీవ్రంగా కల్పోపసంహరణం చేస్తా అని సిద్ధపడతాడో ఒక్కసారి లలితంగా ఆయన్ని చూస్తుంది ఒక్కసారి ఆవిడ లలితంగా చూడగానే వెంటనే ఆయన తాండవం కాస్త లాస్యంలోకి దించేస్తాట. లాస్యం అంటే కోమలమైన వృత్తి, అది ఉగ్రమైన వృత్తి. ఆ కోమలమైన వృత్తిలోకి వస్తుందట. అప్పుడు అమ్మవారు కూడా కలుస్తారటండి. ఎందుకంటే ఎంత మెత్తగా నాట్యం చేయాలో ఆవిడకి తెలుసుట. లాస్యప్రియ లయకరి లజ్జారంభాది వందిత. ఆవిడ లాస్యం చేస్తుంది. లాస్యం అంటే కోమలమైన నృత్య వైఖరి, తాండవం అంటే తీవ్ర నృత్య వైఖరి. ఆయనదంతా తీవ్రమైన తాండవం. అందుకే శివతాండవం అంటాం కానీ గౌరీ తాండవం అని ఎవరు అనరు. ఉమాలాస్యం శివతాండవం, అది ఈ రెండిటి యొక్క సమన్వయమే ప్రపంచం. ఇది తెలుసుకోవాలి. ఆ తాండవ లాస్యాల సమన్వయమే ప్రపంచం. అది ఇక్కడ చూపిస్తున్నారు. ఎంత అద్భుతమైన భావాలు చూసారా? అంటే ఇంత అద్భుతమైన భావాల్ని శివపార్వతులు అనే ఒక దేవతామూర్తులుగా చూపిస్తూ వాళ్ళు చేసే పనుల్ని ఒక నృత్యంగా, ఒక శిల్పంగా, ఒక లీలగా దర్శింపజేశారు అంటే మన ఋషుల తపశ్శక్తి ఎంత గొప్పదో ఆలోచించండి. ఇక్కడ ఇక్కడ అటువంటి తీవ్రమైన నీ తాండవం కూడా అమ్మవారి యొక్క ఆ లలితమైన కోమలమైనటువంటి స్పర్శ చేత లాస్యముగా మారిపోతున్నది. ఎందుకు? జగద్విభూత్యై, జగతి రక్షణ కోసం ఆయన తాండవాన్ని లాస్యంగా చేస్తుంది అమ్మవారు, అమ్మవారి ప్రమేయం చేత.
అందుకే అడుగు కలిపెను గౌరి హరిని అడుగులలో జడల వేలుపు నటనమాడు సమయములో. ఆవిడొచ్చి అడుగు కలపగానే లాస్యమైందిట. ఆవిడ అడుగు కలవడం వల్ల లోకానికి రక్ష. వచ్చి అడుగు కలపగానే లాస్యమైందిట. ఆవిడ అడుగు కలవడం వల్ల లోకానికి రక్షణ. అంటే స్థితికారిణి శక్తిగా ఆనంద తాండవం చేస్తుంది. ఆనంద తాండవము లోకానికి రక్షణ చేస్తున్నది. ఆ తీవ్ర తాండవము ప్రళయ తాండవం అయిపోతున్నది. ఇది తెలుసుకోవాలి. అందుకే తాండవంలో ఆనందం ఎప్పుడు కలిసింది? అమ్మవారి యొక్క లాస్యం చేతనే. అందుకే కోమలితాని తాండవాని, ఆ తాండవములు కోమలితములు ఎప్పుడయ్యాయి? తల్లి ఆలోకితేన తవ, నీ యొక్క లాస్యములు ఆలోకించడం చేతనే. ఇది చూపిస్తున్నారు ఇక్కడ. ఈ రెండు కూడా ఆ సమన్వయాన్ని అంత చక్కగా చూపిస్తున్నాయి. కనుక పంచకృత్యముల్లో ఎవరి ప్రాధాన్యం ఏంటో తెలుసుకోవాలి. ఇక్కడ అమ్మవారిని ఆ విధంగా రక్షణ స్వరూపిణిగా చూపిస్తున్నారు ఇక్కడ. అయితే అమ్మవారు మాత్రం ప్రళయతాండవం చేయరు. ఆయన పని ఆయన చేసేటప్పుడు అప్పుడు దానికి తగ్గట్టు మళ్ళీ ఉంటారట. అందుకే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి, ఆ సమయంలో దానికి తగ్గట్టు ఉంటారు ఇక్కడ. అది తెలుసుకోవాల్సింది. కనుక ఐదు పనుల్లో ఏ పనికి ఎవరి ప్రాధాన్యం ఉన్నా ప్రతి పనిలో ఇద్దరి సహకారము కలిసే ఉంటుంది ప్రతి దాంట్లోని. ఇది తెలుసుకోవాల్సిన అద్భుతమైన సమన్వయం. ఇంత భావాన్ని ఈ రెండు శ్లోకాల్లో చూపించారు. అంతేగాని శివుడికి ఏమీ లేదు అని కాదు ఇక్కడ చెప్పడం. ఇక్కడ చెప్పిన సంపదలన్నీ ప్రాపంచిక పరికరాలేగా, స్థితికారకమైన విషయములేగా. ఆయనకి స్థితి లోకము ఆయనదా, ఆవిడది. ఇంత రహస్యం అర్ధనారీశ్వరి స్తోత్రంలో ఒక్క వాక్యంలో పెట్టాడండి మహానుభావుడు. ప్రపంచ సృష్ట్యున్ముఖ లాస్యకాయై సమస్త సంహారక తాండవాజ. ఇప్పుడు చెప్పండి, ఇవి కేవలం స్తోత్రాలా? కేవల స్తోత్రాలు కాదు, పొగడ్తలు కావు. ఇది ఒక విజ్ఞాన నిధులు. ఈశ్వర శక్తి ప్రపంచాన్ని ఎలా నడుపుతోందో చూపిస్తున్నారు. అందుకే లాస్యమైన కోమలమైన పద్ధతిలో సృష్టి స్థితిని నడుపుతూ ఉన్నది, తీవ్రమైన పద్ధతిలో సంహార తిరోధానము నడుపుతున్నది, అపారమైన కృపతో అనుగ్రహం అనే మోక్షకారక కృత్యాన్ని నడుపుతున్నది. ఈ విధంగా పంచకృత్య స్వరూపములు వారు ఉభయులు. అందుకే ఇంతవరకు ఆనందలహరిని మనం ప్రస్తావన చేసినప్పుడు ఈ జగత్తులో పంచకృత్యలు వారిద్దరివే అని తెలిసినప్పుడు ఇది కూడా తెలుసుకోవాలి. వారిద్దరి పంచకృత్యములు చేస్తూ ఉన్నారన్నప్పుడు ఇందులో ఏ కృత్యానికి కూడా మన మనస్సు వికారానికి లోను కాదండి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అది కావలసిన గొప్ప విషయం. సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము ఇన్ని వాళ్ళు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఇవి వాళ్ళ పనులు అని తెలిసాక అయ్యో స్థితి జరుగుతోందే అని ఆనందం కానీ, సంహారం జరిగిపోతుందని వేదన కానీ రెండూ ఉండవుట. మరేమిటి ఉంటుంది అంటే ఐదింటిని చూస్తున్నప్పుడు ఒకే రకమైన నిశ్చలమైనటువంటి ఆనందం ఉంటుంది. ఇందుకే ఇవి వారి కృత్యములని ఎరుక నీకెప్పుడు ఉండాలి.
ఇది ఎప్పుడూ ఉన్నప్పుడు ఈ జగతిలో దేనికి నువ్వు చలించవు, ద్వంద్వాతీత స్థితిలో నిరంతరం ఆనందంలో ఉంటావు. అందుకే ప్రారంభంలోనే కైలాసానికి అర్థం చెప్తూ పంచకృత్యములు ఆటలు అని చెప్పుకున్నాం. ఇది ఇక్కడ ఆటలు అన్నప్పుడు ఇందులో ఆ ప్రళయము ఆటే, రక్షణ ఆటే, రెండూ ఆటలైనప్పుడు ఒకదానికి బాధపడ్డం ఏంటి, ఒకదానికి మిడిసిపడ్డం ఏంటి, రెండూ లేవు, ద్వంద్వాతీత స్థితి వస్తుంది. అందుకే యోగి ప్రపంచాన్నంతటిని కూడా పరమేశ్వరుని యొక్క లీలగా చూస్తాడు. ఆ లీలలు ఐదు రకాల ఆటలు, ఐదు రకాల ఆటలతో ప్రపంచాన్ని నడుపుతున్నటువంటి తత్వమే కైలాసతత్వము. అదే వాళ్ళ ఇద్దరి యొక్క సమైక్యతత్వము. ఇది గమనించుకోవాల్సిన అద్భుతమైన విషయం, ఇది రహస్యం అండి. ఆ స్థితిని అలా పరిశీలించాలి. అందుకే ఎంత సృష్టి స్థితి పంచకృత్యములు వర్ణించడం ఎందుకంటే చలించని స్థితి మనస్సుకు రావాలి. అందుకే వాళ్ళని బాగా తెలుసుకున్నటువంటి వారు, పంచకృత్య జ్ఞానం కలిగిన వారు ఇంకా లోకంలో వికారాలు వేటికి చలించరు. ఇందాక చెప్పినట్టు ఐదు కృత్యములు అలలు, అధిష్టానం చైతన్యం. దాన్ని పట్టుకున్నవాడు ఈ అలల ఆటల్ని చూస్తాడే తప్ప అధిష్టానమైన చైతన్యం నుండి స్థిరపడి ఉంటాడు. ఇది తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనది. ఇది పంచకృత్య తత్వాన్ని ఎలాగ శంకరులు అందించారో ఇప్పుడు చూసాం. త్వదీయం సౌందర్యం నిరతిశయమాలోక్యపరయా భియైవాసీద్గంగా జలమయతనుశైలతనయే తదేతస్యాస్తస్మాద్వదన కమలం వీక్ష్య కృపయా ప్రతిష్ఠామాతన్వన్ నిజశిరసి వాసేన గిరిశః. ఇక్కడికి వచ్చేటప్పటికీ అమ్మవారు గౌరీదేవి, ఇంకోరున్నారు గంగాదేవి. ఇది కేవలం ఒకానొక అమ్మవారి యొక్క సౌందర్య వైభవాన్ని చెప్పడానికే చెప్పారు కానీ సవతి పోరుని చెప్పలేదండి. జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే త్వదీయం సౌందర్యం నిరతిశయం, అమ్మవారి యొక్క సౌందర్యం అన్నదే అది నిరతిశయమైనటువంటిది, అంటే చాలా ఉత్కృష్టమైనది, గొప్పది, హద్దులేనటువంటి సౌందర్యం. ఆ సౌందర్యాన్ని చూసి ఆ గంగాదేవి సిగ్గుతో కరిగి నీరైపోయింది. ఇక్కడ గంగ నీరెందుకు అయిపోయిందిట? గౌరీదేవి సౌందర్యాన్ని చూసి సిగ్గుతో కరిగి నీరైపోయి ఇంకా తట్టుకోలేక కిందకి పడిపోదానికి సిద్ధమైపోయింది ఆవిడ. అంతే కదండి, తట్టుకోలేకపోతే కొందరికి పాపం కరిగిపోతారు, నీరైపోయింది ఆవిడ. ఆ నీరైపోవడం అనడంలోనే దిగజారడం. అప్పుడు పరమేశ్వరుడు చూసి జాలిపడి, దీనంగా దిగులుగా చూస్తున్న గంగముఖం చూసి జాలిపడి నీరైపోతుందని చూసి దాన్ని తలపై పెట్టుకున్నట్టు ఇక్కడ. అది అందుకు గంగాధరుడు అయ్యట్టు. ఇది గొప్ప విషయాన్ని చూపిస్తున్నాడు ఇక్కడ. ఇది మనం చూడగానే ఓహో గంగాగౌరికి కూడా ఉందన్నమాట అనుకోవడం కాదు ఇక్కడ. ఇందులో చూపిస్తున్నటువంటి తత్వం ఏంటి? ఇదే శంకరులు సరోషా గంగాయాం గిరిశ చరితే విస్మయవతి అని ఒక మాట చెప్పారు. ఇక్కడ గౌరీదేవి పరిపూర్ణ శక్తి, గంగాదేవి ఒక అంశరూపిణి. అది తల్లి జగజ్జని, రెండు అమ్మవారి రూపములే. కానీ గౌరీదేవి యొక్క స్వరూపము అది పరబ్రహ్మస్థానం, అది సామాన్యం కాదు, అది పరిపూర్ణమైనటువంటిది. అది చెప్పడం ఇక్కడ.
అందుకు గౌరీదేవి ప్రత్యేకత వేరు. గంగా గౌరీ అనే పత్నులుగా మనం వ్యవహరించినప్పటికి కూడా గౌరీదేవి యొక్క ప్రత్యేకత ఆవిడ త్రిపుర సుందరి, సాక్షాత్ త్రిపుర సుందరియే. అందుకే పురాణాలు ఏం చెప్తున్నాయంటే సతీదేవిగా తనువు చాలించిన తర్వాత ఆ తల్లి తిరిగి హిమవంతునికి రెండు రూపాలతో కుమార్తెగా వస్తానని నిశ్చయించుకున్నది. ఒకటి అంశరూపంతో గంగగా, పూర్ణముగా గౌరీదేవి. అందుకే ఆవిడ పూర్ణరూపిణి అని చెప్పడం కోసమే సౌందర్యం నిరతిశయం అనే మాట చూపిస్తున్నారు. అంతేగాని ఇది సవతి పోర్లను మన భాషలోకి దించకూడదు. అయినప్పటికీ ఒక చమత్కార భావంగా ఇందులో తీసుకోవాల్సిందే, సరోషా గంగాయాం అన్నట్లుగా. మొత్తానికి గౌరీదేవి యొక్క సౌందర్యం అది త్రిపుర సుందరీ సౌందర్యం అనే భావాన్ని ఇందులో ప్రతిపాదన చేస్తున్నారు. ఇప్పుడు అమ్మవారి సౌందర్య వర్ణనే ఇందులో ఉన్నది. అమ్మవారి సౌందర్యం అంటే ఆనంద స్వరూపమేగా. విశాల శ్రీఖండ ద్రవ మృగ మదాకీర్ణ ఘుసురణ ప్రసూన వ్యామిశ్రం భగవతి తవాభ్యంగ సలిలం సమాదాయ స్రష్టా చలిత పద పాంసూన్నిజకరై సమాధత్తే సృష్టిం విబుధపుర పంకేరుహ దృశాం. ఈ మాట చెప్పేటప్పుడు అమ్మవారి యొక్క సౌందర్యం అనేది ముల్లోకములకు అతీతమైనటువంటిది అనే భావం ప్రతిపాదన చేయదలుచుకున్నారు. లోకముల్లో ఉండే అందాల గురించి మనం మాట్లాడాలి అంటే అప్సరసల్ని చెప్పాలి, అంతే కదా. దేవకాంతల సౌందర్యాన్ని మనం చాలా గొప్పది అంటూ ఉంటాం. ఏంజల్స్ అంటారు, ఇతర సంస్కృతుల్లో కూడా ఆ శబ్దం ఉన్నది. దేవకాంతలు మహా సౌందర్యవంతులు. అందుకు విబుధపుర పంకేరుహ దృశాం అనే మాట ఉన్నది చూడండి. విబుధపుర అంటే స్వర్గము, పంకేరుహ దృశాం అంటే స్త్రీలు. స్వర్గములో ఉన్నటువంటి స్త్రీలు అంటే దేవకాంతలు. వాళ్ళని తయారు చేయాలనుకున్నట్ట బ్రహ్మగారు. ఆయన పనే కదా, ఎవరెవరికి ఏ ఉపాధులు ఇవ్వాలనేది బ్రహ్మగారి పని. అలాగే దేవకాంతల్ని తయారు చేయాలి. అప్సరసలు దేవకాంతలు అనేటువంటి ఒక సుందరమైన దివ్య జాతిని తయారు చేయాలనుకున్నట్ట. అయితే ఆ తయారు చేయాలంటే ఉపాధికి తగ్గ పదార్థం తీసుకురావాలి కదండి. ఇప్పుడు కుండ చెయ్యాలంటే మట్టి తెచ్చుకొస్తాం, నగ చేయాలంటే బంగారం తెచ్చుకొస్తాం. అలాగే అందమైన దేవకాంతల్ని తయారు చేయాలనుకున్నట్టు ఎవరు? బ్రహ్మగారు. అప్పుడు ఏ పదార్థం తీసుకొస్తే బాగుండు అనుకున్నట్ట. కైలాసంలో తిరుగుతున్నాడు కదా ఆయన కూడా, ఆ కైలాసంలోంచి సేకరించుకున్నట్ట వస్తువు ఏమిటో చూడండి ఇక్కడ. విశాల శ్రీఖండ ద్రవ మృగ మదాకీర్ణ గుసురణ ప్రసూన వ్యామిశ్రం భగవతి తవాభ్యంగ సలిలం. అద్భుతమైన మాట. అమ్మవారి స్నానానికి నీళ్లు పెట్టేటండి కైలాసంలో. అయితే ఆవిడికి స్నానం ఏమిటి? ఉపచారం అంతే, అవసరం కాదు. మనకు స్నానం అవసరం, భగవంతుడికి స్నానం ఉపచారం, అది తెలుసుకోవాలి. భగవంతుడికి కూడా స్నానం చేయిస్తానమాట అంటే ఆయనకి మాలిన్యం ఉంటుందన్నమాట అని కాదు అర్థం ఇక్కడ.
అందుకే ఔపచారిక స్నానం అంటారు దాన్ని. ఉపచారం మాత్రమే, అదొక సేవాభాగ్యం. అందుకు అమ్మవారి స్నానానికి అద్భుతమైన జలములు పెట్టారు. ఆ జలముల్లో ఏమిటేమిటి కలిపారో చూడండి. విశాల శ్రీఖండ ద్రవ, ఒక విస్తారముగా శ్రీఖండ ద్రవము అంటే మంచి గంధపు రసాన్ని కలిపెట్టారు, దాంట్లో గంధరసాన్ని కలిపి ఉంచారు. దానితో పాటు మృగమదాకీర్ణ గుసురుణ ప్రసూనం వ్యామిశ్రం, కస్తూరి, కుంకుమ పువ్వు, ఇవి అంటే సుగంధ ద్రవ్యములన్నీ కలిపారండి. చందనము, కస్తూరి, కర్పూరము ఇత్యాదులన్నీ కలిపి ఉంచారు. ఈ జలముల్లో ఆవిడ స్నానం చేసిందిట. ఆవిడ ఆవిడ స్నానం చేసిన తర్వాత ఆవిడ ఒంటి మించి ప్రవహించినటువంటి ఆ జలధారని తీసుకున్నారట. అంటే తీర్థం, అభిషేక జలం అది తీసుకున్నారు. ఎందుకు దానికి తీసుకోవాలనిపించింది అంటే అమ్మవారి ఒంటిపై స్నానం చేసి వచ్చింది కనుక అది ఇప్పుడు తీర్థంగా మారింది. దాన్ని సేకరించట. అయితే మట్టిలో నీళ్లు కలపాలి కదా, అందుకు ముందు నీళ్లు తీసుకున్నాడు. దీనిలో మట్టిని కలుపుతున్నాడు. ఏ మట్టి అంటే అమ్మవారి పాదాలకున్నటువంటి మట్టిని తీసుకున్నట్టండి. అందుకు సమాదాయ స్రష్ట చలిత పద పాంసూన్నిజకరై, అమ్మ యొక్క ఆ పాదముల ధూళినంతటినీ సేకరించాడు. ఈ జలాన్ని దానిలో కలిపెట్టాడు. ఆ కలిపి దేవకాంతల శరీరాలు తయారు చేసేట.